హిందూ సాంప్రదాయంలో ఆవుకు ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఆవుతో తయారైనటువంటి ఆవు నెయ్యి ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉంది. అది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఆవు నెయ్యిని మనం వారంలో ఒక్కరోజైనా, శక్తి ఉంటే ప్రతిరోజు, లేదా కనీసం శుక్రవారం రోజైనా ఈ ఆవు నెయ్యితో మనము దీపాలు వెలిగించినట్లయితే లక్ష్మీ అమ్మవారికి అత్యంత ఇష్టకరమైనటువంటిది ఈ ఆవు నెయ్యి. దీనివలన మనకు లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని మనం కనుగొనడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఈ కపివా A2 దేశీ మిల్క్తో తయారు చేసినటువంటి ఇది స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి. వివరాలు డిస్క్రిప్షన్లో.